Welcome to our YouTube channel. ఈ రోజు మాత్రం మనం మటన్ తీసుకొచ్చాం మన రూమ్లో మాత్రం నీట్గా. ఇప్పుడు అది మాత్రం కడిగి పొయ్యి మీద పెట్టాం, గ్యాస్ పొయ్యి మీద. ఫస్ట్ ఆనియన్స్ వేసాం, తర్వాత పసుపు కొద్దిగా సాల్ట్ వేసాం, తర్వాత అది బాగా బాయిల్ అయ్యేదాకా ఉంచాం, ఎర్రగా అయ్యేదాకా ఆనియన్స్ని. తర్వాత మటన్ని నీట్గా కడిగాము. దాని తర్వాత దీంట్లో ఆనియన్స్లో వేసి అల్లం పేస్ట్ వేసి తిప్పాము కొద్దిసేపు. ఇప్పుడు మాత్రం మీకు కర్రీ చూపిస్తాను చూడండి ఎలా ఉందో మాత్రం. ఇప్పుడు టమాటాలు కూడా పెట్టాం గ్రేవీకి మాత్రం. గ్యాస్ పొయ్యి మీద వెలిగిస్తున్నాం. చూడండి ఎంత బాగా బాయిల్ అవుతున్నదో.
మనం ఆయిల్ తీసుకున్నాం, ఒక బాటిల్ ఆయిల్ తీసుకొని గిన్నెలో పోసాం. గిన్నెల తర్వాత దాన్ని స్లిమ్లో పెట్టి కింద ఉల్లిపాయలు వేసాం. ఇప్పుడు దాంట్లో ఆ బాండీలో మాత్రం ఉల్లిపాయలు వేస్తే కొద్దిగా టేస్ట్ బాగా వస్తుందని మా ఫ్రెండ్ కూడా అంటే ఉల్లిపాయలు కోసి వేసాము. ఇప్పుడు చూడండి ఉల్లిపాయలు బాగా మగ్గదాకా ఉంచాలి, అవి బాగా మగ్గాలి. ఉల్లిపాయలు మాత్రం కొద్దిసేపు అంతే తిప్పి అట్లా ఇలా తిప్పుతూ ఉండాలి. తర్వాత దీంట్లో కొద్దిగా పసుపు కొద్దిగా సాల్ట్ వేసి మిక్స్ చేయాలి. లాస్ట్కి బాగా మగ్గినాక ఉల్లిపాయలన్నీ ఎర్రగా అయిపోతాయి. ఇవి చూడండి మీకు చూపిస్తాము. ఉల్లిపాయలు అంతా ఎర్రగా వేగినాక తర్వాత కొద్దిగా అల్లం పేస్ట్ అవి ఉంటే వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు మాత్రం స్వచ్ఛమైన నీళ్ళల్లో మటన్ కడిగాము. ఇప్పుడు నీళ్ళ కర్రీలో వేస్తున్నాం. మనం ఉడికించిన ఉల్లిపాయలు బాగా మాగినాయి, అందుకు దాంట్లో వేసామంటే ఇప్పుడు కూరను కొద్దిగా వాటర్ వేసి ఉడకపెట్టాలి. ఇప్పుడు మాత్రం అసలు చూడండి కర్రీ మాత్రం ఎంత నీట్గా కడిగామో మాత్రం చాలా కష్టపడి చేశాను నేనే మొత్తం కడుగుతున్నాను. ఇప్పుడు మాత్రం ఆ కర్రీని కడిగి దాంట్లో వేసి ఇప్పుడే మా వాడికి ఇచ్చాను. ఇంక మా వాడి హ్యాండ్లోకి పోయి అది ఇంక వాడే మొత్తం కుకింగ్ చేసేది. మా వాడు చూపిస్తాను వాడిని కొత్త చూడండి. కర్రీ వేసాము. ఇప్పుడు దాంట్లో లోన కల తిప్పుతున్నాము, కింద మాడి. ఆఫ్టర్ 6 మినిట్స్ తర్వాత
మాత్రం వాటర్ పోస్తున్నాం. వాటర్ పోసాం. ఇప్పుడు చూడండి కర్రీలో మొత్తం కొద్దిగా ఒక అరగంట ఒక 20 నిమిషాలు ఉంచాలి. వాటర్ మొత్తం గుంజుకోవాలి. తర్వాత గ్రేవీగా మారింది. అప్పుడు కర్రీ మనం టేస్ట్ చేస్తే ఎలా ఉందో తెలిసిపోయింది. ఈరోజు మాత్రం చూడండి ఎలా బాయిల్ అవుతున్నదో. నెక్స్ట్ మాత్రం వాటర్ పోస్తున్నాం. వాటర్ పోసాం. ఇప్పుడు చూడండి కర్రీలో మొత్తం కొద్దిగా ఒక అరగంట ఒక 20 నిమిషాలు ఉంచాలి. వాటర్ మొత్తం గుంజుకోవాలి. తర్వాత గ్రేవీగా మారింది. అప్పుడు కర్రీ మనం టేస్ట్ చేస్తే ఎలా ఉందో తెలిసిపోయింది. ఈరోజు మాత్రం చూడండి ఎలా బాయిల్ అవుతున్నదో. నెక్స్ట్ ఇప్పుడు ఉప్పు మాత్రం కొద్దిగా తక్కువ అయ్యేది, అందుకే ఉప్పు వేస్తున్నాం. చూడండి కర్రీలో మాత్రం సాల్ట్ ఉప్పు వేసాం. ఇప్పుడు దాన్ని మిక్స్ చేయాలి రెండు. ఇప్పుడు బాగా బాయిల్ అవుతున్నది చూడండి కర్రీ మాత్రం. అసలుగా ఇప్పుడు అసలుగా మసాలా వాసన మామూలు రావట్లేదు, అసలుగా బాగా గుమగుమలాడిపోతుంది కర్రీ. చూడండి అసలు మామూలు బాయిల్ కావట్లేదు. ఒక 10 మినిట్స్ ఉంటే వాటర్ అంతా గుంజుకుంటే తర్వాత కొత్తిమీర వేయడమే. కొత్తిమీర కట్ చేయండి. ఇప్పుడు ఒక 5 మినిట్స్ లాట్.